శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువుల, yoga vasistam స్థితి ప్రకరణము రెండు వందల యాభై తొమ్మిదవ భాగం. నిన్నటి దినాన వశిష్ఠ మహర్షి ఏమన్నారు? రామా, మాయా సముద్రంలో అలల వలె ఈ పరమపదంలో విస్తరిస్తూ నశిస్తూ పరిణమిస్తూ తుదకు అంతరిస్తున్నది అన్నాడు అనమాట. అర్థమైందా? మాయ ఈ పరంపదంలో విస్తరిస్తూ నశిస్తూ పరిణమిస్తూ తుదకు అంతరిస్తూ ఉంది అని ఆపారు. వెంటనే రాముల వారు ప్రశ్న అందుకున్నారు, భగవన్, అసలు ఆ మీరు అన్నారు కదా తుదకు నశిస్తున్నది అన్నారు కదా, ఆ రీతిగా ప్రళయములో ఆ నశించి స్వస్వరూప స్థితి పొందినా కదా, పొంది పొందాడు కదా జీవుడు. సృష్టిలో ఉన్న జీవులన్నీ ఆ ప్రళయంలో నశించి అంటున్నారు, నశించి స్వస్వరూప స్థితిని పొంది పొందాయి అంటున్నారు కదా. ఆ పొందినటువంటి ఆ జీవుడు మళ్ళీ మళ్ళీ ఈ దేహాన్ని ఎలా ధరిస్తున్నాడు, మళ్ళీ ఎలాగా పుడుతున్నాడు, ఎలాగా పుట్టి దేహాన్ని ధరిస్తున్నాడో నాకు వివరించండి అంటున్నాడు అన్నమాట. వశిష్ఠుల వారికి కొద్దిగా విసుగు లాంటిది. అయ్యా రామా, ఇప్పటికే నీకు అనేక సార్లు విన్నవించాను కదయ్యా, చెప్పాను, నువ్వు ఎందుకు గ్రహించలేకపోతున్నావు రామయ్యా? సరే మళ్ళీ చెప్తాను విను అంటూ కొనసాగిస్తున్నారు వశిష్ఠ మహర్షి. రామా, స్థావర జంగమాలతో కూడిన ఈ జగత్తంతా, స్థావరాలు అంటే స్థిరంగా ఉండేటి, జంగమాలు అంటే కదిలేవన్నమాట. జగత్తులో ఉండే స్థావరాలు ఉంటాయి, జంగమాలు ఉంటాయి. స్థావర జంగమాలతో కూడినటువంటి జగత్తంతా ఉనికే లేదు. మాటకొస్తే ముందు ఆ మాట చెప్తారు వశిష్ఠ మహర్షి. కలలాగా ఇది కేవలం ఆభాస మాత్రమే. కల ఎలాగా నిజం కాదో, రాత్రి పడుకుని నిద్రలో వచ్చినటువంటి కల స్వప్నం ఎలా నిజం కాదో, ఎలా ఆభాసో అది, ఎండమావిలో నీళ్లు ఎలాగనో, ఆ స్వప్నంలో ఆ వృత్తాంతం అంతా ఎలా ఆభాసో, ఇది కూడా ఆభాసే. ఇంకా చెప్పాలంటే అది చిన్న కల, రాత్రి వచ్చిన కల నీ కొన్ని నిమిషాల్లో ఉంది, ఇది దీర్ఘమైనటువంటి స్వప్నం ఇది.
ఎలాంటిది ఇది ఈ సృష్టి అంటే సత్తు కాదు, అసత్తు కాదు, మిథ్యా. సత్ అంటే ఏంది? ఎల్లప్పుడూ ఉండేది. ఎవరు ఎల్లప్పుడూ ఉండేది? పరమాత్మ. మరి ఈ సృష్టి ఎల్లప్పుడూ ఉంటుందా? లేదు. ప్రళయానికి ముందు ఉంటుంది, ప్రళయంలో లేదు, మళ్ళీ ప్రళయం తర్వాత మళ్ళీ సృష్టి అయినా కనపడుతుంది. ఒకప్పుడు ఉండి మరొకప్పుడు లేకుండా ఉండే పదార్థాన్ని ఏమంటారు? మిథ్యా అంటారు. అంటే ఇది సత్తు కాదు, ఎల్లప్పుడూ ఉండేది కదా. అసత్ అసలు లేనిది కాదు. అసత్ అంటే ఏంటి? ఉదాహరణలో ఆ గొడ్రాలి బిడ్డ, ఆకాశ హర్మ్యము, ఇవన్నీ అసత్తుకు ఉదాహరణ అనమాట. కుందేటి కొమ్ము, ఇవన్నీ అసత్తుకి ఉదాహరణ అనమాట. కాబట్టి ఇది అసత్తు కాదు, సత్తు కాదు, మిథ్యా. అసత్తు కాకుండా సత్తు కాకుండా మిథ్యారూపమైన దాన్ని అనిర్వచనీయం అనేటువంటి ఒక పదంతో వదిలేస్తారు శాస్త్రకారులు. కాబట్టి ఎవరికైతే ఈ ఎవరికైతే అజ్ఞానం అనేది కనుక తొలుగుతుందో, అజ్ఞానం లేకుండా జ్ఞానం కలుగుతుందో, అజ్ఞానం తొలుగుతుందో. అజ్ఞానం అంటే ఏంటి? ఉన్నది ఉన్నట్లుగా చూడలేకపోవడం అజ్ఞానం. తాడును తాడుగా చూడలేకపోవడం అజ్ఞానం. ఉన్నది ఉన్నట్టుగా చూడలేకపోవడం సరికదా వేరేగా చూడడం కూడా అజ్ఞానమే. తాడును తాడుగా చూడలేకపోవడము అజ్ఞానం, తాడుని పాముగా చూడడం కూడా అజ్ఞానం అన్నమాట. కాబట్టి ఈ అజ్ఞానం అనేది ఎవరిలో అయితే తొలుగుతుందో వాడికి ఈ సంసార భావన నశిస్తుంది. సంసారం జగత్తు సృష్టి అవుతోంది, ఇదంతా ప్రపంచము, నేను, అహము, ఇదము అనేటువంటి సంసార భావన అంతా అజ్ఞానం తొడిగిన వాడికి పూర్తిగా సంసార భావన నశిస్తుందయ్యా. ఆ అజ్ఞానం తొలగిన వాడు మాత్రమే సంసారం యొక్క స్వరూపాన్ని బాగా అర్థం చేసుకున్నవాడుగా ఉంటాడు. అలా కాకుండా అజ్ఞానికి ఈ సంసారం ఎలా కనపడుతుంది? అవ్యయంగా కనపడుతుంది, అది అంతులేనిదిగా కనపడుతుంది, శాశ్వతంగా కనపడుతుంది అజ్ఞానికి ఇది. కానీ జ్ఞానికి ఇది మిథ్యలాగా అర్థం చేసుకుంటాడు. ఇటువంటి అజ్ఞానం ఎక్కడ ఎప్పటి వరకు ఉంటుందంటే ఈ అగ్ని ఇటువంటి అజ్ఞానం ఉండేటువంటి అజ్ఞానులకు మోక్షం కలిగేంత వరకు ఈ సంసారంలో వాళ్ళు ఆ వాసనలను అనుసరించి వాళ్ళలో ఉన్నటువంటి అజ్ఞానం అంటే అవిద్య అంటే వాసనలు కర్మఫలాలే కదా. ఆ వాసనలు అను అనుసరించి ఆ వాసనానుగుణ్యంగా సంస్కారానుగుణ్యంగా వాళ్ళు జీవిస్తూ మరణిస్తూనే ఉంటారు. ఇందాక అడిగాడు కదా ఎలా మళ్ళీ వస్తున్నారంటే వాళ్ళ వల్ల ఉన్నటువంటి సంస్కారాలు అజ్ఞానం తొలగనంత వరకు వాళ్ళలో ఉన్నటువంటి ఆ సంస్కారాల అనుగుణ్యంగా వాళ్ళు జీవిస్తూ ఉంటారు, మళ్ళీ మరణిస్తూ ఉంటారు. ఈ చక్ర భ్రమణంలో వీళ్ళు తిరుగుతూనే ఉంటారు రామా.
అంటూ మళ్ళీ మహర్షి కవితా ధోరణిలోకి వెళ్ళిపోతున్నారు. ఏమంటున్నారు? రామా, నీళ్లలో సుడిలాగా, నీళ్లలో సుడి ఎలా ఉంటుందో, విత్తనంలో మొలకలాగా, అంకురంలో చివురులాగా జీవునిలో చంచలమైనటువంటి సూక్ష్మ శరీరం ఉంది. జీవుల్లో సూక్ష్మ శరీరం ఉంది అని చెప్పడానికి ఇన్ని ఉపమానాలు చెప్పారు మహర్షి అన్నమాట. ఇంకా మరిన్ని ఉపమానాలు. పల్లవంలో పువ్వులాగా ఒక చిగురు ఉంది, ఆ చిగురులోంచి కొంతకాలానికి పువ్వులు వస్తాయి. ఇప్పుడు నా వెనక చపోటా చెట్టు ఉంది, దాని చిగుర్లు ఉంటాయి. ఆ చిగురులో ఆ పల్లవంలో ఎలాగా ఆ మొగ్గ పువ్వులు ఎలా ఉంటాయో, ఆ పువ్వులు పూసుంటాయి, పువ్వుల్లో ఫలం ఎలా ఉంటుందో కల్పనామయంగా ఉంటుందో, ఈ పల్లవంలో పువ్వులాగా పువ్వులో ఫలంలాగా సంసి శరీ శరీరంలో మనస్సు ఉన్నది. ఇందాకేమన్నాడు? చంచలమైన సూక్ష్మ శరీరం ఎక్కడుందన్నాడు? విత్తనంలో మొలకలాగా ఉంది అన్నాడు. ఆ సూక్ష్మ శరీరం అర్థమైందా? ఆ సూక్ష్మ శరీరంలో ఏదుంది? మనసు ఉంది అని చెప్తున్నాడు. మనసులో ఏముంటాయి? అనేక ఆలోచనలు ఉంటాయి. వృత్తులు అంటాం, ఆలోచనలు అన్నా ఒకటే. మనసు అనేకమైన ఆలోచనల సముదాయం అన్నమాట. ఈ ఆలోచనల్లో ఒక్కొక్క ఆలోచనకు ఒక్కొక్క రూపం ఉంటుందన్నమాట, వివిధ రూపాలు ఉంటాయి. కాబట్టి ఈ ఆలోచనల ఆధారంగా, ఈ రూపాల ఆధారంగా వాడి వాడి కర్మలు పరిపక్వం అవ్వంగానే కాలక్రమేణా జీవులు శరీరంగా శరీరాలుగా వ్యక్తమవుతాయి. అర్థమైందా? ఇప్పుడు మనసులో ఏ రకమైన ఆలోచనలు ఉంటాయో, ఆలోచనలు ఎట్టొచ్చాయి? వాసనలు, వాడిలో ఏ రకమైన వాసనలు ఉంటాయో ఆ వాసనలు అనుసరించి ఆలోచనలు వస్తాయి. ఆలో సంకల్పాలను అనుసరించి వాడి కర్మ పరిపక్వ పరిపక్వత అయిన విధానాన్ని అనుసరించి వాడి కాలక్రమేణా వాళ్ళ జీవులకు శరీరాలు రూపంలో వ్యక్తమవుతూ ఉంటాయా. వాడి సంకల్పాలే శరీరంగా, వాడు ఎలా కావాలనుకుంటే అలాగా తయారవుతాడనమాట. ఇప్పుడు మట్టి కుండగా రూపొందుతుంది. ఎలా మట్టి కుండగా ఎలా రూపొందుతుందో అలాగా ఉత్తమ కర్మలు పరిపాకం అయితే వాడు ఆ శరీరాన్ని ధరిస్తాడు అంటున్నాడు ఇక్కడ. అయితే ఉత్తమమైనటువంటి కర్మలు ఉన్నట్లయితే అదే ఉత్తమమైనటువంటి శరీరము, ఉత్తమమైనటువంటి కర్మల పరిపక్వం అయినట్లయితే ఆ జీవిలో ఉత్తమమైన శరీరం వస్తుందన్నమాట. దీనికి ఉదాహరణగా ఏం చెప్పవచ్చు? సృష్టి మొదట్లో ఉత్తమమైన కర్మ పరిపాకం వలన ఎవరు పుట్టాడో? బ్రహ్మదేవుడు, హిరణ్య గర్భుడు పుట్టాడనమాట. అతను హిరణ్య గర్భుని యొక్క సంకల్పాన్ని అనుసరించే ఆ హిరణ్య గర్భుడు తన సంకల్పాన్ని అనుసరించుకుంటూ ఆ మాయ యొక్క కూడికతో ఈ అనంతమైనటువంటి సృష్టిని తయారు చేశాడు, ఉద్భవించింది. ఎక్కడి నుంచి ఉద్భవించింది ఈ అనంతమైన సృష్టి? హిరణ్య గర్భుని, అంటే బ్రహ్మ. ఎవరా హిరణ్య గర్భుడు? సృష్టి మొదట్లో ఉత్పన్నమయ్యాడు. ఎలా ఉత్పన్నమయ్యాడు? ఉత్తమమైన కర్మ పరిపాకం వల్ల ఉత్పన్నమైనటువంటి సృష్టిలో మొట్టమొదట ఉత్పన్నమైనటువంటి బ్రహ్మ యొక్క సంకల్పాన్ని అనుసరించి ఆ ఆ సంకల్పం, ఆ మనసులో ఏ సంకల్పం కలిగిందో ఆ సంకల్పం ప్రకారము ఆ మాయ యొక్క మాయని తీసుకుని మా యొక్క కూడికతో ఏం చేస్తున్నాడు ఇక్కడ? ఏం చేస్తున్నాడు? సృష్టిని చేస్తున్నాడు. ఎవరు? హిరణ్య గర్భుడు అని వివరిస్తున్నాడు వశిష్ఠ మహర్షి. ఇక రాముడు మళ్ళీ ప్రశ్న, బ్రహ్మన్ సరే మనోమయ రూపములైన జీవ చైతన్యం అయిందన్నారు కదా, ఈ మనోమయ రూపమైనటువంటి జీవ చైతన్యము శరీరాన్ని ఎలాగా ధరించిందో నాకు శరీరం ఇప్పుడు మీరు అన్నారు సంకల్పము మనస్సు అన్నారు, బాగానే ఉంది. అక్కడి నుంచి ఆ మనోమయ రూపంలో ఉన్నటువంటి ఆ జీవ చైతన్యము ఈ శరీరాన్ని ఎలా ధరించిందో నాకు వివరించండి. ఇట్లా ఈ మూడు మూల శరీరంగా ఎలా తయారైందో నాకు వివరించండి అంటున్నాడు రాముల వారు. మరొక ప్రశ్నగా వశిష్ఠుడు చెప్తున్నాడు, రామా శ్రద్ధగా వినవయ్యా. ఆశ్చర్యం ఏంటంటే నీకు ఎన్నిసార్లు చెప్పినా నేను ఎన్నిసార్లు చెప్పినా ఉన్నది ఒకే ఒక పదార్థమయ్యా, అది శుద్ధ చైతన్యము, మహా చైతన్యము, శుద్ధ చైతన్యము. చైతన్యం ఒక్కటే ఉన్నది. అది ఎలాంటిది ఆ చైతన్యం? దిక్కులు కాలాలు మొదలైన వాటికి వాటితో పరిచ్ఛిన్నం కానటువంటి అఖండమైనదన్నమాట. దానికి దా కాలాలు లేవు, దిక్కులు లేవు, అఖండంగా ఉంటుందని, ఖండం లేదనమాట. అటువంటిది ఆ అఖండమైనటువంటిది ఆ మహా చైతన్యము, ఆ శుద్ధ చైతన్యము. అటువంటి శుద్ధమైనటువంటి ఆత్మ చైతన్యంలో అటువంటి శుద్ధమైనటువంటి ఆత్మ చైతన్యంలో తన శక్తితో లీలగా దేశ కాల పరిచ్ఛిన్నమైనటువంటి శరీరం ధరించబడుతుంది. ఆత్మ చైతన్యమే, ఆ మహా చైతన్యమే, ఆ శుద్ధ చైతన్యమే. అంటే దిక్కులు కాలాలు లేనటువంటి ఆ మహా చైతన్యమే దిక్కులు కాలాలతో పరిచ్ఛిన్నమైనటువంటి ఈ శరీరాన్ని ధరిస్తుంది. ఇది కాలానికి పరిమితము, దిక్కులకు పరిమితము. అర్థమైందా? ఇటువంటి శరీరాన్ని అదే ఆ ధరిస్తున్నది ఆ మహా చైతన్యమే. ఆ శక్తే ఎందుకు ఎందుకు ఎలా ధరిస్తోంది అని అంటే, పరమాత్మకు ఒక శక్తి ఉందనుకున్నాం కదా, పరమాత్మకు ఒక చైతన్యము ప్లస్ శక్తి కలిసే కదా పరమాత్మ అంటున్నాం. ఆ శక్తి ఏం చేసింది? ఈ శుద్ధ చైతన్యాన్ని దిగజార్చింది. ఎవరు దిగజార్చింది ఆ శుద్ధ చైతన్యాన్ని? శక్తి అన్నమాట. దిక్కులు కాలము మొదలైనటువంటి ఆ ఉపాధుల చేత పరిమితమైనటువంటి ఆ ఉపాధులను సృష్టించి ఆ శక్తి ఆ మహా చైతన్యాన్ని దిగజార్చి జీవ చైతన్యంగా మార్చింది.
ఎలాగా దిక్కులకి కాలాలకి అతీతమైనటువంటి చైతన్యము దిక్కులు కాలాలు అనేటువంటి ఉపాధులను సృష్టించుకొని సృష్టించుకొని అది జీవుడిగా మారిందనమాట. వాసనా వశం వలన ఆ లోపల ఉన్నటువంటి వాసనలు ఏవైతే ఉన్నాయో ఆ వాసనల వలన ముందు మనస్సుగా మారాడనమాట. ముందు ఆ లోపల ఏ వాసనలు అయితే ఉంటాయో ఆ వాసనలోంచి ఏమొస్తాయి? ఆలోచనలు వస్తాయి. ఆలోచనలే మనస్సు అంటే. వాసన వాసనల వలన మనసుగా మారాడు అంటే అలా అర్థం చేసుకోవాలి మనం. ప్రతిసారి వివరించడం జరగదనమాట. మనసుకుండే లక్షణం ఏమిటి అంటే ఎలా అలాగా ఆలోచిస్తూనే ఉంది. మనస్సు అంటే ఏంటంటే అది ఎప్పుడు ఆలో నిరంతరం ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. ఏం ఆలోచిస్తుంటుంది? గతాన్నైనా ఆలోచిస్తుంటుంది, భవిష్యత్తునైనా ఆలోచిస్తూ ఊహిస్తూ పోతూ ఉంటుంది ఎప్పుడు మనసు. మనసు పని అదే, ఆలోచనలే మనసు యొక్క పని. సంకల్ప వికల్పాత్మక మనః. ఎప్పుడు నిరంతరం ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటుంది. మొట్టమొదటి దానికి మనసుకు వచ్చిన ఆలోచన ఏంటి అంటే నేను ఖాళీగా ఉన్నాను కదా అనుకుందట. పంచభూతాలు ఎలా ఏర్పడ్డాయో చెప్తున్నారు ఇక్కడ. ఈ పాంచభౌతికమైనది శరీరం ఎలా ఏర్పడిందో చెప్పబోతున్నాడు వశిష్ఠ మహర్షి. పాంచభౌతికమైన శరీరం ఏర్పడడానికి పంచభూతాలు కావాలి కదా, ఆ పంచభూతాలు ఎలా ఏర్పడుతున్నాయో చెప్తున్నాడు. ఈ మనసుకు ఎప్పుడు ఆలోచించడమే దీని పని అనుకున్నాం కదా. ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉంటే ఇదేంటంటే మొట్టమొదట ఏం ఆలోచిస్తుంది ఇది? నేను ఖాళీగా ఉన్నాను కదా, నేను ఖాళీగా ఉన్నాను కదా, నేను ఖాళీగా ఉన్నాను కదా అనుకుంటా. అర్థమైందా? ఇక్కడ సృష్టి క్రమానికి రకరకాల సిద్ధాంతాలు మనం చూస్తుంటాం పురాణాల్లో, వేదాల్లో. అవన్నీ ఇక్కడ పనికిరావు. Yoga vasistamలో ఇది సాధనా మార్ సాధనకు ఉపయుక్తమైనటువంటి గ్రంథం ఇది. సాధనకి ఎలాగా ఏ అంశాలు అవసరమో ఆ విధంగా వెళ్తూ ఉంటుంది ఇక్కడ yoga vasistamలో బోధంతా కూడా. కాబట్టి ఆ పంచీకరణ అవన్నీ ఇక్కడ తీసుకొచ్చి పెడితే yoga vasistamలో కుదరదు. దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా మనవి. సరే, మొట్టమొదటి ఏముంది మనసు, దానికి వచ్చిన ఆలోచన ఏంటి? నేను ఖాళీగా ఉన్నాను అనుకుంది. ఖాళీగా అంటే ఆ సంకల్ప శక్తి ఏమైంది? ఖాళీగా ఉన్నాను ఉన్నాను అని భావన చేసేసరికి అది, అంటే ఖాళీగా ఉండడం అంటే ఆకాశాన్ని భావన చేసేసరికి అది ఆకాశం అయిపోయిందట. మన సంకల్పం చూడండి, నీవు ఏది భావన చేస్తే అది అయిపోతావు అన్నదానికి ఇక్కడ బీజం. నేను ఖాళీగా ఉన్నా, నేను ఖాళీగా ఉన్నాను, ఆకాశం నేను అనుకునేసరికి అది ఆకాశం అయిపోయింది. ఖాళీగా ఉన్న ఆకాశం అయిపోయిందట. తర్వాత అరే ఈ ఆకాశం కదలకుండా అలాగే ఉందే, ఇలాగా ఏంటి ఇలా కదలకుండా ఉండడం నాకెంత ఇష్టంగా లేదే, నేను కొంచెం కదులుదాం అని సంకల్పించిందంట. కొంచెం కదులుదాం అనుకుందట, కొద్దిగా చెలిద్దాం అనుకుందట. వెంటనే ఎప్పుడైతే అది నేను చెలిద్దామని అనుకున్నదో చలనశీలమైనటువంటి వాయువుగా మారిందట. చూడండి, పంచభూతాలు రెండు వచ్చాయి, ఆకాశము, వాయువు.
మొదట ఆకాశం, వాయువు పుట్టాయన్నమాట, రెండు తయారయ్యాయి. ఆ తర్వాత ఇది ఇంకా ఆ వాయువు ఆ తర్వాత దృఢంగా, వాయువు ఇంకా దృఢంగా గట్టిగా సంకల్పించేసరికి ఆ సంకల్పంలో సంఘర్షణతో ఏమైందంటే ఫ్రిక్షన్ ఏర్పడిందంట, తేజస్సు అగ్ని ఏర్పడిందట. అగ్ని ఏర్పడింది, మూడు మూడు ఏర్పడ్డాయి. ఇప్పుడు అబ్బబ్బా ఇంత వేడి భరించలేకపోతున్నానే అని సంకల్పించిందట. కేవలం సంకల్పించడమే చూడండి ఇక్కడ, నేను అబ్బా ఇంత వేడిని భరించలేకపోతున్నానే అనుకుంటూనే జలం తయారైందట. ఆ జలం యొక్క శీతలత్వం దాని దాని అనుభవం తగిలిందట. సరే, ఇక జలం కూడా తయారైంది. ఒక్కసారి వాసన చూడాలి అని గట్టిగా సంకల్పించేసరికి అది గంధ తన్మాత్ర ఏందది భూమిగా తయారైందట. ఈ ఐదు తన్మాత్రలు భూ తన్మాత్రలు అన్నీ ఏం చేశాయి? ఈ పంచభూతాలు తయారైపోయినాయి కదా. ఈ పంచభూతాలన్నీ కూడాను ఈ ఐదు తయారైనాయి. ఆకాశము, వరుసగా వాయువు, అగ్ని, జలము, పృథివీ అన్నీ ఈ తన్మాత్రలు తయారైపోయాయి కదా. ఈ తన్మాత్రలు అన్నీ కూడా ఏమన్నాయి? ఆ చైతన్యాన్ని అలాగ చుట్టేసినట్లు చుట్టేశాయన్నమాట. ఇది ఈ విధంగా తనకు తానే చుట్టుకున్నది. అర్థమైందా? అంతే కదా. ఎక్కడి నుంచి వచ్చింది ఇది? తనలోంచే, ఆ చైతన్యంలోంచే మనసు, మనసులో ఆలో సంకల్పాలు, ఆ సంకల్పాలు ఒక వరుసగా ఒకటొకటి ఒకటొకటి తర్వాత ఒక సంకల్పంతో ఈ పాంచభౌతికమైనటువంటి ఈ గూడు తయారై తనలా గూడు తయారు తను గుట్టుకుంది. తనను తానే చుట్టేసుకుంది అంటున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. తనను తానే చుట్టేసుకుంది, తనలోంచి పుట్టిన ఆ పంచభూత తనే తను తానే చుట్టేసుకుంది అనమాట. పట్టు పురుగు ఎలాగైతే తన నోట్లోంచి వచ్చిన దారంతో తనే గూడులాగా అల్లుకుంది, దాని లోపల బందీ అయిపోయిందో, తనను తానే మహా చైతన్యము, శుద్ధ చైతన్యము, అఖండమైన చైతన్యము తనకు తగ్గించి ఒక పరిధికి పరిమితికి లోనైనటువంటి తగ్గిపోయి ఒక అల్పమైనటువంటి ఒక శరీరంలోకి అలాగా తనను తానే బంధించుకుంది అని చెప్పి ముగిస్తున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి. శంభో.